హీరో వాళ్ళ ఫ్రెండ్ డాంబర్ ఉంటాడు కదా, అతను మొబైల్లో కొన్ని వీడియోస్ ఎక్కించుకుంటాడు కదా, ఆ సీన్ చేసేది ఇక్కడ. ఇది మల్లేష్ ఇంటర్నెట్ షాపు. ఇదే రాజు వెడ్స్ రాంబాయ్ సినిమాలో ఫస్ట్ మనకి హీరోయిన్ హౌస్ ఇది. సామ్సంగ్ టీవీ డబ్ల్యూడబ్ల్యూ చూసే సీన్ వచ్చేసి కనిపిస్తుంది. హీరో హీరోయిన్ లోపల గొడవ పెట్టుకుంటారు ఈ ఇంట్లోనే. హీరో అక్కడ సాంగ్ వినాయక చవితి దగ్గర పాటలు పెట్టి హీరోయిన్ నీకు వినపడుతుందా అని చెప్తా ఉంటాడు కదా, ఆ ఎక్కే డాబా ఇదే.
నాకు కూడా అర్థం కాలేదు ఇది ఒక్కటే.
మీరందరూ చూసారా సినిమా?
పోయినాం మొన్న.
వీళ్ళందరూ సినిమా పోయిన్లు, మేము పోలే.
మా మనవడే అంటాడు, అమ్మ నానమ్మ ఇది మనసేనే మందు కొట్టింది చూసి.
ఇక్కడ నిల్చొని డ్యాన్స్ చేసారు. మనకి ఈ యాంగిల్లో కనిపిస్తూ ఉంటుంది చూడండి ఒకసారి. హీరోయిన్ వాళ్ళ ఫాదరు వాళ్ళ పెళ్ళికి ఒప్పుకొని వాళ్ళకి ఒక ఎంగేజ్మెంట్ లెక్క చేస్తాడు కదా, ఇప్పుడు ఆ సీన్లో ఉన్న లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే ఆ మర్రి చెట్టు. ఇక్కడ ఆ సీన్ తీస్తారు. Hi friends, welcome back to another blog. Present నేను వచ్చేసి ఇప్పుడు Raju weds Rambai movie cinema release అయ్యి ఫుల్ పెద్ద హిట్ అయితే కొట్టేసింది కదా. ఇప్పుడు ఆ సినిమాలో కంప్లీట్గా ఒక ఊర్లో అయితే తీశారు కదా, ఆ ఊరు లొకేషన్లో అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. అది వచ్చేసి కాచనపల్లి అనే ఊర్లో తీశారు. ఇప్పుడైతే అక్కడే ఉన్న ఊరు ఎంట్రన్స్లోనే కంప్లీట్ మూవీ మొత్తం ఒకటే ఊర్లో తీశారు. కొన్ని కొన్ని సీన్లు ఏమో వేరే లొకేషన్ తీశారు. నేను ఈ లొకేషన్ చూపించడానికి అయితే హైదరాబాద్ 300 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసి ఇక్కడికైతే వచ్చాను. ఇప్పుడైతే మీకు ఆ లొకేషన్లో ఆ ఊరు ఎలా ఉందనేది మొత్తం కంప్లీట్గా చూపిస్తాను. పదండి ఊర్లోకి అయితే వెళ్దాం. ఈ ఊర్లో ఫస్ట్ అయితే మీకు హీరోయిన్ హౌస్ కనబడుతుంది కదా, రాజు వెడ్స్ రాంబాయ్ ఆ మూవీలో ఫస్ట్ హీరోయిన్ ఇల్లు ఉంటుంది కదా, అదైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ తర్వాత ఇంకా చాలా లొకేషన్స్ ఉన్నాయి, ఇదే ఊర్లో తీసారంటే షూటింగ్ అనేది మొత్తం. ఇప్పుడు మీకు అవన్నీ ఇక్కడ తిప్పి చూపిస్తాను. మనకు హెల్ప్ చేయడానికి అయితే ఒక బ్రదర్ అయితే ఉన్నారు. హాయ్ బ్రదర్, మీ పేరు?
పవన్ కుమార్.
పవన్ కుమార్. ఈ బ్రదర్ అయితే మనకు హెల్ప్ చేస్తున్నాడు ఇప్పుడు ఈ షూటింగ్ లొకేషన్ చూపించడానికి. పదండి ఫస్ట్ అయితే మన హీరోయిన్ లొకేషన్ చూద్దాం. ఇదే రాజు వెడ్స్ రాంబాయ్ సినిమాలో ఫస్ట్ మనకి హీరోయిన్ హౌస్ ఇది. ఇప్పుడు మనకు ఇక్కడైతే గోడ కట్టారు. ప్రజెంట్ సినిమాలో అయితే గోడ కనపడదు, ఇందులో అయితే మనకు గోడ కనపడుతుంది. ఇది హౌస్ మొత్తం రాజు వెడ్స్ రాంబాయ్ సినిమాలో సంబంధించిన హీరోయిన్ ఇల్లు ఇది చూడండి మొత్తం. అయితే ఇక్కడ పిట్ట గోడ కట్టారు మొత్తం. అదే సినిమాలో వాళ్ళు ఊరికే డాబా ఎక్కి ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటుంటారు కదా, అక్కడ నుంచి ఇక్కడికి చూపిస్తూ ఉంటారు కదా, ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను రండి. ఇదే ఇంట్లో పైకి ఎక్కుతూ ఉంటుంది హీరోయిన్, హీరో ఏమో ఇంకొక లొకేషన్ నుంచి ఎక్కి ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు ఊరికే. మొత్తం ఇదే డాబా. హీరోయిన్ లేస్తే పైకెక్కి చూస్తూ ఉంటుంది, రాజు బ్యాండ్ కొడుతూ ఉంటే ఊరికొచ్చి పైకెక్కి చూస్తూ ఉంటుంది. హీరో ఏమో అక్కడి నుంచి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు, హీరోయిన్ ఇక్కడ నుంచి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇదే లొకేషన్. చాలా పల్లెటూరు ఇది, ఇక్కడ నెట్వర్క్ కూడా సరిగా లేదు. అయితే మూవీలో మనకి హీరోయిన్ అలా నాన్న అట్లా మిర్రర్ చూసుకుంటాడు కదా, ఆ సీన్ చేసేది ఇక్కడ. ఇక్కడ నుంచి ఈ రేకులు అది పెంకులు ఇది ఉంది కదా, ఇల్లు కనపడుతుంది, వెనకాల ట్యాంకర్ కనిపిస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇదే లొకేషన్ చూడండి.
హీరో అక్కడ సాంగ్ వినాయక చవితి దగ్గర పాటలు పెట్టి హీరోయిన్ నీకు వినపడుతుందా అని చెప్తా ఉంటాడు కదా, ఆ ఎక్కే డాబా ఇదే. ఇప్పుడు మనం ఎక్కి ఆ ఇంటికి చూపిస్తాం. అది హీరోయిన్ హౌజు, డాబా ఎక్కేది రాజు డాబా ఎక్కేది ఇక్కడ, ఆ డాబా ఎక్కి చూపించేది ఇది. ఇప్పుడు మీకు హీరో వాళ్ళ ఇల్లు చూపిస్తాను రండి. ఇదే హీరో వాళ్ళ ఇల్లు. వాళ్ళ నాన్న ఇక్కడ కూర్చుంటాడు, ఇక్కడ కూర్చొని చెప్తూ ఉంటాడు మనకు. ఆ మూవీలో అయితే ఇప్పుడైతే ఇల్లుని మొత్తం ప్లాస్టింగ్ లెక్క చేసారు. ఇది ఈ పైప్ కనిపిస్తూ ఉంటుంది మూవీలో. ఇక్కడ వాళ్ళ నాన్న ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. వెనకాల మనకు మొక్కజొన్న చేను ఉంటుంది ఇటు సైడు, ఇక్కడ కూర్చొని ఉంటాడు. ఇటు సైడ్ ఏమో మొక్కజొన్న చేను ఉంటుంది. ఇప్పుడైతే ఆ చేను అంతా ఎండిపోయింది, కనిపిస్తూ ఉంటుంది మనకి ఇల్లు. బ్యాక్గ్రౌండ్లో ఈ రాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. ఈ గోడ రాళ్ళ టైప్ ఉన్న గోడ ఇది, రాళ్ళనే గోడ లెక్క నిర్మించారు ఇది. హీరో WW scene చూస్తాడు కదా టీవీలో, ఆ టీవీ చూసే సీన్ అయితే ఇదే ఇల్లు అన్న వాళ్ళైతే చూపిస్తారు మనకి. ఇంకా ఇదే టీవీ, సామ్సంగ్ టీవీ, WW చూసే సీన్ వచ్చేసి కనిపిస్తుంది.
ఇదే
హీరో హీరోయిన్ లోపల గొడవ పెట్టుకుంటారు ఈ ఇంట్లోనే. కాకపోతే వీళ్ళు కొంచెం దీన్ని స్టోర్ రూమ్ లెక్క యూజ్ చేసుకుంటారు. ఇది మొత్తం అన్న వాళ్ళు కూడా ఇంటికి మొత్తం ప్లాస్టింగ్ చేయించారు చూడండి. సినిమాలో మనకి ఇట్లా కనిపించేది గోడలు కనిపిస్తాయి, ఇక్కడ మాత్రం ఇప్పుడు ప్లాస్టింగ్ చేసారు.
ఇది అంతకుముందే ప్యాషన్ చేసింది.
ప్లాస్టిక్ చేసుకుంటారా?
ఇదే చేయలే, ఇదే చేయలే.
ఇదేనా? ఇది చేయలేదా? ఓకే. ఇట్లా అరే రాజుగా రాజుగా బయటికి రానని గొడవ పెట్టుకుంటారుగా సీన్ ఎగ్జాక్ట్గా ఇదే లొకేషన్లో. లోపల ఉంటాడు హీరో, హీరోయిన్ నాన్న బయట ఉంటాడు.
అది ఇది అంటారుగా. 3 రోజులే మొత్తం బయట మొత్తం 4 గదులు వాడేసింది. ఇక వాళ్ళ సామాన్లు 2 గదులు ఫుల్ ప్యాక్ సాయంత్రానికి మొత్తం అయిపోయింది.
ఆ! ఆ!
మంచిగా భోజనాలు గిజనాలు ఇటు చేసేటోళ్ళు ఇక్కడ చెట్టు కింద.
వండుకునేటోళ్ళ వాళ్ళే?
అక్కడ నుండి హోటల్ నుండి వచ్చేట మన వాళ్ళు కూడా పెట్టారు మంచిగా భోజనాలు
ఆహా!
హీరో ఉంటాడు కదా, వాళ్ళ ఇల్లు తీసింది అయితే ఈ అన్న వాళ్ళ ఇంట్లోనేనట. ఇప్పుడు మీకు చూసి ఆల్రెడీ మీకు ఆ వీడియో తీసాను కదా, ఈ అన్న వాళ్ళ ఇంట్లో హీరో ఉండేది అంటే సినిమాలో.
సినిమాలు.
ఓకే thanks అన్న.
ఓకే.
హీరోయిన్ నాన్న మటన్ తక్కువ వచ్చిందని గొడవకు వస్తాడు కదా, ఆ సీన్ జరిగేది అయితే ఇక్కడ చింత చెట్టు కనిపిస్తుంది కదా, ఇదే ఆ చింత చెట్టు. కోడి ఈ చెట్టు కిందే హీరోయిన్ వాళ్ళ నాన్న వచ్చి హీరో వాళ్ళ నాన్నతో గొడవ పడతాడు ఇక్కడ ఇదే ప్లేస్లో. చింత చెట్టు అయితే ఇది. హీరో వాళ్ళ ఫ్రెండ్ డాంబర్ ఉంటాడు కదా, అతను మొబైల్లో కొన్ని వీడియోస్ ఎక్కించుకుంటాడు కదా, ఆ సీన్ చేసేది ఇక్కడ. ఇదే మల్లేష్ ఇంటర్నెట్ షాపు, ఇక్కడ తీస్తారు ఆ సీన్ వచ్చేసి. ఇది మొత్తం ఇదైతే రోడ్ మీదనే ఉంది మూవీలో ఇంటర్నెట్ షాప్ ఇది. ఇప్పుడు మీకు వచ్చేసి డాంబర్ వాళ్ళ ఇల్లు చూపిపోతున్నాను. ఇదే ఆ గుడిసె. ప్రజెంట్ వాళ్ళ ఇంట్లో పోయి అడుగుదామంటే ఎవరు లేరు, వాళ్ళ ఇంటికి కూడా గేట్ వేసి ఉంది. లోపల పోయి చూపిద్దాం అనుకున్నాం, కాకపోతే వాళ్ళ పర్మిషన్ లేకుండా పోతే బాగోదు కదా, అందుకోసమని లోపలికైతే వెళ్ళట్లేదు. కాకపోతే డాంబర్ వాళ్ళ ఇల్లు ఇక్కడ, ఈ ఇంట్లోకి వెళ్ళి ఆరుగురు పరివారాల సినిమా చూస్తూ ఉంటాడు చూడండి. హీరోయిన్ మూవీలో కరువు పని పోతుంది కదా, ఆ సీన్ తీసేది ఇక్కడ ఇదే లొకేషన్లో. ఇక్కడ నుంచి అటు లోపలికి వెళ్తారు.
ఇంకా ఇది గవర్నమెంట్ జాబ్ అంటాడుగా హీరో, కరువు పని అని, ఇదే అది. ఇటు వెళ్తారు లోపలికి. మూవీలో ఓపెనింగ్ సీన్ ఉంటుంది కదా, ఓపెనింగ్ సీన్లే మొత్తం పెళ్లితోటి స్టార్ట్ అవుతుంది కదా. అందులో ఒక అతను ఇక్కడ పడుకుంటాడు కదా, ఆ మూవీలో ఒక అతను పడుకుంటాడు కదా, ఇక్కడ పడుకుంటాడు. పడుకొని ఇక్కడ నుంచి లోపలికి పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ టెంట్ వేస్తారు, ఇక్కడే మొత్తం పెళ్లి జరిగేది. ఇక్కడ మొత్తం ఈ మొక్కజొన్నలు అయితే పోసారు. పెళ్లి సీన్ జరిగేది ఓపెనింగ్ సీన్లో, మూవీలో పెళ్లి సీన్ జరిగేది. ఇక్కడ వినాయకుడికి మండపం వేస్తారు కదా, ఆ మండపం సీన్ కూడా జరిగేది ఇదే ప్లేస్లో. రెండు ఇక్కడే పెళ్ళి ఈడ జరుగుతుంది, మండపం సీన్ కూడా ఇక్కడే జరుగుతుంది. మూవీలో హీరో బ్యాండ్ కొట్టుకుంటూ వస్తాడు కదా, ఆ సీన్ జరిగేది ఇదే రోడ్డు మీద. కాకపోతే నాకు సూర్యుడు ఆపోజిట్ ఉన్నాడు, మొత్తం ఎక్స్పోజర్ మొత్తం బ్లాక్ పడుతుందని నేను ఇదే ఇట్లా రివర్స్లో చూపిస్తున్నాను. ఇది కనపడుతూ ఉంటుంది మూవీలో, ఇదే కార్నర్ మొత్తం ఎగ్జాక్ట్గా. మూవీలో హీరో వాళ్ళ నాన్నతో గొడవపడి వచ్చి బయట కూర్చుంటాడు కదా, ఆ సీన్ తీసేది ఇక్కడే. ఇక్కడే మనకి స్తూపం ఒక ఉంటుంది, సెట్ వేసారంట ఆ స్తూపం అనేది. ఇక్కడ స్తూపం వేసారు, వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ కూర్చున్న తర్వాతకనే ఆ సీన్ వచ్చేసి మనకి ఇట్లా డ్రోన్ షాట్ పైనుంచి వస్తూ ఉంటుంది. ఇక్కడ కూర్చొని మాట్లాడుతారు వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాతకి ఇక్కడ నుంచి వాళ్ళ నాన్న చచ్చిపోతే ఇక్కడ నుంచి డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇది కంప్లీట్ సీన్. అది కాకుండా ఇంకా ఇదే రోడ్లో చాలా సీన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ ఈ డాబాలు ఉన్నాయి కదా, ఇవి హీరో వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు డాబా ఎక్కి చూస్తుంది కదా, ఇవి అయితే ఇక్కడే ఉన్నాయి మొత్తం. ఆల్మోస్ట్ ఇక సీన్స్ ఇక్కడే ఉంటాయి అన్నీ. ఇదే లొకేషన్లో హీరో డ్యాన్స్ చేస్తాడు, రాంబాయ్ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్లో డ్యాన్స్ చేసే సీన్ ఇదే. వెనకాల రోడ్డు కనిపిస్తూ ఉంటుంది. మొత్తం కంప్లీట్ సీన్ అయితే ఇది. ఇప్పుడు మీకు చూపబోయే సీన్ నుంచి వచ్చి హీరోయిన్ ఆటో కొనిస్తుంది కదా హీరోకి, ఆ సీన్ వచ్చేసి వాళ్ళు పూజ చేసుకుంటారు కదా ఆటోకి, ఆ సీన్ వచ్చేసి ఇక్కడ తీస్తారంట. ఇప్పుడే మాకు ఊరు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు కొంతమంది, ఇక్కడ పూజ సీన్ జరిగిద్ది ఆటోకి ఈ ఏరియాలో. అమ్మవారి టెంపుల్ లెక్క ఉంది చిన్నది, మొత్తం ఇక్కడ తీశారు ఇక లొకేషన్ మొత్తం.
పెళ్ళి అక్కడ
పెళ్లి సీన్ తీసుకున్నాం ఆడ,
తీసిర్రా?
మొత్తం అయిపోయింది కాదు.
పెళ్ళి అన్నీ అయిపోయినాయి. ఇక ఇది ఒక్కటి సాంగ్ అని ఇక్కడికి వచ్చిన.
అదే ఏడ్సిరా. మేమందరం కూడా ఉన్నాం అందులో.
సినిమాలో కనబడతారా
ఆ!
వాళ్ళే మొత్తం ఉన్నది వెనకాల మొత్తం.
అంటే వెనకాల కనిపిస్తారా?
మేమందరం ఉన్నాం. అంటే పెళ్ళుందిగా. ఆ పెళ్లి దగ్గర వెనక కట్నాలు వేయడానికి పెళ్ళికి పోవడం, ఇట్లా జనాలు కావాలిగా.
అది అవునవును
దానికోసం మేము ఇక్కడ వాళ్ళం ఒక 20-30 మందిని పోయినాం.
అని తీసుకున్నారా?
ఆ! <chuckles> ఆ!
మీరు చూసారా సినిమా? చూసారా? ఎక్కడికి వెళ్ళి?
మహబాద్.
మైబాద్కి వెళ్ళి చూసారా?
బాగుంది సినిమా.
సినిమా నచ్చిన
మళ్ళా మేము ఉన్నామా మళ్ళీ అందులోటి మా ఊరు అయినా ఇంక చూడకుండా ఉంటామా ఇక.
మీ ఊరు అదే లేదు,
నాకు కూడా అర్థం కాలేదు ఇది ఒక్కటే.
అర్థం కాదు.
ఆ! అమ్మాయి ఇట్లా ట్యాంక్ ఉంటది, కాళ్ళు గుంజుతా ఉంటాడు కదా సాంగ్లో, అది ఎక్కడా? ఇది ఒకవేళ కిన్నెరసాని ప్రాజెక్టా ఏందనుకున్నా నేను, కానీ అంత దూరం
ఇక్కడ కిన్నెరసాని ప్రాజెక్ట్ అంటే పాల్వంచ చాలా దూరం కదా
పోలేదు అసలు. ఇది ఇక పిల్లలకి, మగ పిల్లలకైతే ఎవరికైనా తెలుసు.
దగ్గర దగ్గరనే తీసారు మహబూబాద్ కానించి ఇటేనా?
అదే అది చాలామందిని అడిగిన లేదా?
ఇది బయ్యారం చెరువు దగ్గర అయితే లేదు ఇలాంటిది. మరి గార్ల కాడదేమన్నా కనిపించేది.
అన్నీ తీసినాం ఇక ఒకటే మీరు మిస్ అయింది.
మన చెరువు పడాలంటే కట్ట మీద ఎంత బాగుంటుంది.
ఇది ఒకసారి చూడండి, ఇది మీకు తెలుసు.
అంటే అక్కడ
ఇది
మన చెరువు బాగా పడుతుంది కదా కట్ట మీద, పెద్ద చెరువు ఆయే.
ఇది ఇదా ఇది నువ్వు అక్కడ కదా ఈ అత్తయ్య గార్లది, గార్ల కాదు, ఆ ఊరి పేరు రావట్లే,
ఇది ఒకసారి అది దొరకట్లేదు ఆ సీన్ ఒకటి.
కోటగడ్డ
కోటగడ్డ కదా.
లేగిరా చెరువు కాడ ఏమున్నది?
ఈ సీన్ నేను గుర్తు రావట్లేదు.
ఆ చెట్టు ఏం చెట్టు యాడిది అది?
ఆగండి.
తాడి చెట్టు అది వెనకాల, తాడి చెట్టు ఉంది, వెనకాల చెరువు కూడా ఉంది.
తాడి చెట్టే కానీ
చెరువు
గార్లగడ ఇప్పుడు అటుంటది వదినమ్మ ఊరి పేరు.
ఇల్లు
మరి కూడా పోయినాం మొన్న.
మీరందరూ చూసారా సినిమా?
చూసి
వీళ్ళందరూ సినిమా పోయిన్లు, మేము పోలే.
మా మనవడే అంటాడు, అమ్మ నానమ్మ ఇది మనసేనే మందు కొట్టింది చూసినాం ఇది, నేను కూడా గుర్తుపట్టలే మనసేను ముత్యాలమ్మ తల్లి కదా నానమ్మ అంటాడు.
అదే అదే సినిమా మీకు నచ్చింది అందరికి మరి?
బాగుంది సినిమా.
బాగానే ఉన్నది.
కొద్దిగా కిందకి ఉంటుంది.
హీరోయిన్ వాళ్ళ ఇంటి వెనకాల ఉన్న ప్లేస్.
ఇదేనా?
ఇగోది హీరోయిన్ వాళ్ళ ఇల్లు ఇదేనట్టుంది.
అది అది కాదు, అది లక్ష్మీ.
ఇగోది ఇగోదిరా,
అదేనా అది?
ఇది హీరోయిన్ వాళ్ళ ఇల్లు కాదా?
ఇది బాయి, ఇది పంపు సెట్ అనుకుంటా.
ఇది కానీ ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా.
ఆహా, అది హీరోయిన్ వాళ్ళ ఇల్లునా? ఓకే, అంటే అటు సైడ్ వెళ్ళాలి మళ్ళా.
ఇగో ఇందాక చూపించిన ఏరియా ఈ అబ్బాయికి చూపియండి చెప్తాను.
ఈ సీన్ ఎక్కడ జరిగింది?
ఇది మన కాడది కాదన్న,
ఇక్కడ కాదా?
ఇక్కడ కాదు, అదొక్కటే తెలవట్లేదు.
సాంగ్
అది సాంగులో మరి
ఇది డోర్నకల్ సైడ్ అనుకో.
డోర్నకల్ సైడ్ అన్నా? అదే కొన్ని సాంగ్ మాత్రం అక్కడ తీసారు.
డోర్నకల్లు.
ఇది సాంగ్లోనే సీన్ ఇది. యాక్చువల్గా మేము ఊర్లోకి వచ్చినాం, మాకు ఎట్లా ఏంది అనుకున్నాం. ఊరోళ్ళు కూడా చాలామంది అయితే హెల్ప్ చేసారు. అక్కడ కూర్చున్నారు కొంతమంది, వాళ్ళైతే చాలా హెల్ప్ చేశారు. ఇంకా లొకేషన్ చెప్తారు, ఇక్కడ ఇది తీసిరు, అక్కడ అది తీసిరు అని. ఎగ్జాక్ట్గా క్లైమాక్స్ సీన్ తీసింది ఇదే షాట్. కెమెరా ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు ఏదైతే కెమెరా నా కెమెరా ఉందో అదే కెమెరా షాటు. అక్కడ నుంచి ఇట్లా హీరోయిన్ ఇక్కడ మోకాళ్ళ మీద కూర్చొని హీరోయిన్ బతిలాడుతూ ఉంటాడు కదా, ఆ సీన్ జరిగింది ఎగ్జాక్ట్గా ఇదే లొకేషన్. ఇక్కడ నుంచి ఇలా కనిపిస్తూ ఉంటుంది. వెనకాల అది పంపు సెట్, అది మోటార్ ఉంది లోపల. వెనకాల అక్కడ మీకు ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఒక రెండు అవి కూడా లైట్గా కనిపిస్తూ ఉంటాయి. వెనకాల మొత్తం మొక్కజొన్న చేను అయితే ఉంటుంది. ఇప్పుడు మొక్కజొన్న చేను లేదు, మొత్తం ఎండిపోయింది. ఇంకా ఇది క్లైమాక్స్ సీన్ ఎగ్జాక్ట్గా. మూవీ అనేది ఓవరాల్గా ఒకటే ఊర్లో తీశారు. ఆ ఊరు మొత్తం అయితే మీరు ఇప్పుడు చూశారు. తర్వాతకి వచ్చేసి సాంగ్ లొకేషన్ ఉంటుంది కదా, ఆ సాంగ్ లొకేషన్ వచ్చేసి వేరే ఊర్లో తీశారు. అలాగే క్లైమాక్స్ సీన్ వచ్చేసి ఇంకొక ఊర్లో తీశారు. ఇప్పుడు అవి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. ఇప్పుడు మీకు వచ్చేసి రాంబాయ్ సాంగ్ షూట్ లొకేషన్ అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి గార్లలో ఉంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను అక్కడనే ఉన్నాను. ఇప్పుడు నేను నిలబడ్డ ప్లేస్ నుంచి కెమెరా అయితే ఇటే ఉంది. సాంగ్ వచ్చేసి ఇటు సైడ్ తీశారు. ఈడ నిల్చొని డ్యాన్స్ చేసారు. మనకి ఈ యాంగిల్లో కనిపిస్తూ ఉంటుంది చూడండి ఒకసారి. లొకేషన్ అయితే ఇది ఎగ్జాక్ట్ లొకేషన్. వాటర్ అయితే ఉన్నాయి అక్కడ దాకా పోదామంటే, లేకపోతే అక్కడ వరకు కూడా వెళ్ళేవాడిని నేనైతే.
అదే రాంబాయ్ సాంగ్లో ఎగ్జాక్ట్గా అక్కడి నుంచి ఇలా ఉరికొస్తారు ఇక్కడ దాకా. ఈ రెండింటి పిల్లర్ మధ్యలో ఈ పిల్లర్ సగం కనబడుతుంది, ఈ పిల్లర్ మొత్తం కనబడుతుంది. అవతల ఆ బ్రిడ్జ్ అయితే కనిపిస్తూ ఉంటుంది సాంగ్లో. ఇదే లొకేషన్, అదే సాంగ్లో లొకేషన్ ఇది. ఇంకోటి, ఈ రెండు పక్క పక్కనే ఉన్నాయి ఈ లొకేషన్స్ అనేటివి. అదే సాంగ్లో ఒక ట్రాక్ మీద నడుస్తూ ఉంటారు కదా, అక్కడ ఎల్లో లైన్స్ అవి కనబడుతున్నాయి కదా, అక్కడైతే నడుస్తూ ఉంటారు వాళ్ళు ఇద్దరు. అది అక్కడ సీను, అదే రైల్వే ట్రాక్. తాత ఇక్కడ మర్రి చెట్టు ఎక్కడుంది?
బయట తిరిగాడు.
ఈ రోడ్డేనా?
ఈ రోడేనా?
అవతల సైడా? ఇప్పుడు నేను వచ్చేసి రాజు వెడ్స్ రాంబాయిలో లాస్ట్ క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా, హీరోయిన్ వాళ్ళ ఫాదరు వాళ్ళ పెళ్ళికి ఒప్పుకొని వాళ్ళకు ఒక ఎంగేజ్మెంట్ లెక్క చేస్తాడు కదా. ఇప్పుడు ఆ సీన్లో ఉన్న లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే ఆ మర్రి చెట్టు. ఇక్కడ ఆ సీన్ తీస్తారు. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం దాన్ని. హీరోకి హీరోయిన్కి ఇద్దరి మధ్యలోకి ఎంగేజ్మెంట్ లెక్క జరిగేది కదా పెద్ద మనుషుల మధ్యలో, ఆ సీన్ జరిగేది ఇక్కడ ఈ లొకేషన్. అది మొత్తం ఇదే చెట్టు మీద 2 సార్లు కూర్చుంటాడు. ఆ మర్రి చెట్టుకి అప్పుడు ఒక దేవుడు లెక్క దీని చుట్టూ దారాలు కట్టి ఉండేటి. ఇక్కడ ఒక దేవత గుడి లెక్క ఒక రాయి పెట్టి పూజించేవారు. ఇప్పుడు ఇక్కడైతే ఏం లేవు ప్రజెంట్. ఇంకా ఆ సీనే కాకుండా లాస్ట్కి హీరోయిన్కి HIV వచ్చిన తర్వాతకి ఇంకా వాళ్ళు హీరోయిన్ కన్విన్స్ చేసి వాళ్ళు ఒప్పించి పెళ్లి చేసుకుంటాడు కదా, ఆ పెళ్లి సీన్ కూడా ఇక్కడే జరుగుతుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అట్లా బ్యాండ్ కొడతా ఉంటారు చాలా డల్గా. ఆ సీన్ కూడా జరిగేది ఇక్కడే మొత్తం. ఇక ఇదే లొకేషన్ మొత్తం మర్రి చెట్టు, ఇదంతా మర్రి చెట్టే. అయితే ఇందులో కొన్ని సీన్స్ అయితే ఈ మర్రి చెట్టు ఉన్నాయి కదా చిన్న చిన్న, ఈ ఎడిటింగ్లో తీసేసిర్రు, కొన్ని కొన్ని అయితే ఉంచిర్రు. ఇది చెట్టు, మర్రి చెట్టు మొత్తం మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇదే మర్రి చెట్టు, క్లైమాక్స్ సీన్ మర్రి చెట్టు ఇది. ఇక్కడితో సినిమా అనేది ఎండ్ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు raju weds Rambai సినిమా చూసారా? చూస్తే మీకు అందులో ఏ సీన్ బాగా నచ్చింది, మీకు ఏ సీన్ బాగా కనెక్ట్ అయింది అనేది కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. మీరు ఇంకా సినిమా చూడకపోతే మాత్రం ఇప్పుడే సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. This is Prashanth Kesari. See in the next blog.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.